హాయ్, హలో, నమస్తే. Welcome to information with Murali YouTube channel. So మొత్తానికైతే భూభారతికి సంబంధించి ఈ యొక్క రిజిస్ట్రేషన్లకు అయితే ఆటంకాలు అయితే కలుగుతున్నాయని చెప్పేసి తెలుస్తుంది. సో మొరాయిస్తున్నటువంటి కంప్యూటర్లు అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ చూసినట్టయితే బచ్చన్నపేటకు సంబంధించి ఇక్కడ వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లకు పలు జిల్లాల్లో ఆటంకాలు అయితే ఎదురవుతున్నాయని చెప్పేసి తెలుస్తుంది. సో bhu bharathi portal ద్వారా గతంలో ధరణి అయితే ఉందో, సో దానికి సంబంధించి ఈ యొక్క రిజిస్ట్రేషన్లు జరుగుతుండగా 4 రోజులుగా సాంకేతిక సమస్యలు అయితే తలెత్తుతున్నాయన్నమాట. సో మీ సేవా కేంద్రాల్లో అయితే స్లాట్ నమోదు చేసుకుని కేటాయించినటువంటి తేదీన తహసీల్దార్ సంయుక్త సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి చేరుకుంటున్నటువంటి ఈ యొక్క భూ క్రయ విక్రయదారులకైతే చుక్కలు కనిపిస్తున్నాయని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. సో నిర్దిష్ట సమయానికి చేరుకున్నా సరే సో భూభారతి ఆపరేటర్ మరియు తహసీల్దార్ కంప్యూటర్లో ప్రక్రియ అనేది స్తంభించిపోతుందన్నమాట. సో దస్త్రాలను అయితే తెరవడం మరియు బయోమెట్రిక్ ఫోటోల సేకరణ తదితర అంశాలు అయితే ఉంటాయో వాటి ప్రక్రియ సందర్భంగా కంప్యూటర్లు అయితే లాగ్ ఆఫ్ అవుతున్నాయి అనమాట. సో దీనివల్ల సిబ్బంది అయితే ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. సో తిరిగి కంప్యూటర్ అనేది ఓపెన్ చేసి ఒక సేవను పూర్తి చేయగానే మళ్ళీ మొరాయిస్తున్నట్లయితే వివరిస్తున్నారన్నమాట ఆ యొక్క సిబ్బంది. సో దీంతో ఏ రోజుకు ఆ రోజు పూర్తి కావాల్సినటువంటి యొక్క రిజిస్ట్రేషన్లు అనేవి మరుసటి రోజుకైతే వాయిదా పడుతున్నాయి అనమాట. సో ఇలా కొన్ని తహసీల్దార్ కార్యాలయాల్లో పెద్ద సంఖ్యలో పేరుకుపోతున్నాయి అనమాట. సో నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి జిల్లాలో చాలామంది ఈ యొక్క రిజిస్ట్రేషన్ల కోసం అయితే తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ అయితే తిరుగుతున్నారు. సో ఈ యొక్క విషయమై రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి ఉన్నటువంటి ఈ యొక్క లోకేష్ కుమార్ గారు అయితే ఇక ఈనాడు పత్రిక సంబంధించి వారు పలకరించగా దానికి సంబంధించినటువంటి అంశాలను అయితే వివరించడం జరిగిందనమాట. సో ఇలా కీలకమైనటువంటి యొక్క సమస్యలు ఏవి తమ దృష్టికి రాలేదని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఏవైనా ఉంటే సరిచేయడానికి చర్యలు చేపడతామని చెప్పేసి అయితే అధికారులు అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఇది ఈ రోజు ఉన్నటువంటి భూభారతికి సంబంధించినటువంటి ఒక చిన్న ఇన్ఫర్మేషన్. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.